గత సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ అలాగే బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి కాంగ్రెస్ ప్రచారం చేసి దాదాపు సఫలీకృతమైంది. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కవిత అరెస్టు, దాని తర్వాత పరిణామ క్రమాల ద్వారా బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య దోస్తీ లేదు అనేటువంటి అపప్రద తొలగేటువంటి ఛాన్స్ ఉంటుందా సార్? అట్లాంటిది ఏమన్నా?
అంటే కవిత అరెస్ట్ అనే విషయం అసలు ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోవడం లేదు కదా. నిన్న కేసీఆర్ మొదటిసారిగా రియాక్ట్ అయ్యారు.
అవును సార్.
అసలు కవిత అరెస్ట్ పొలిటికల్ ఇష్యూ ఎవరు చేశారు? మేము అరెస్ట్ చేశాం చూడు అని బీజేపీ చెప్పడం లేదు. అన్యాయం అరెస్ట్ చేశారు మాకు సింపతి ఓటేయాలని బీఆర్ఎస్ చెప్పడం లేదు. మంచి పని చేసింది బీజేపీ అని కాంగ్రెస్ అనడం లేదు. కవిత అరెస్ట్ అనేది అసలు ఈ పొలిటికల్ ఎలక్ట్ ఎలక్షన్స్ ఈ ఎలక్షన్ ఇష్యూగానే లేదు. ఇష్యూగా లేనప్పుడు అరెస్ట్ కవిత అరెస్ట్ చేయడం ఒకటే కాదు కదా, బీజేపీ బీఆర్ఎస్తో సంబంధాలు ఉన్నాయని అనుమానం రావటానికి కవిత అరెస్ట్ కన్నా ముందు బండి సంజయ్ని మార్చడం, బండి సంజయ్ మార్చడంతో మొదలైంది ఈ ప్రక్రియ. సో బండి సంజయ్ని మార్చడం అనేది మొదలైన ప్రక్రియ అది ఎంత తొందరగా పోతుంది అనుకోను. ఎందుకంటే దేశంలో కాంగ్రెస్ బీజేపీ ప్రత్యర్థులు. ఈ కాంగ్రెస్ బీజేపీ కాకుండా ఉన్న ప్రాంతీయ పార్టీలు, చిన్న పార్టీలు ఏదో ఒక సమయంలో బీజేపీతో కలిసినాయి. ఒక మీకు బీహార్లో ఆర్జేడీ మినహా ఇవాళ దేశంలో బీజేపీతో పోరాడుతున్నామని చెప్పుకునే చాలా ప్రాంతీయ, దాదాపు అన్ని ప్రాంతీయ పార్టీలు ఏదో సమయంలో బీజేపీతో కాంగ్రెస్తో కలిసినవి. అందువల్ల బీఆర్ఎస్ అందుకు డిఫరెంట్గా ఉంటుందా అనే క్వశ్చన్ ఎప్పుడైనా ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు తెలుగుదేశానికి తలుపులు మూసేసామని చెప్పాడు అమిత్ షా. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వెళ్ళి ఎన్డీఏలో చేరలేదా? జేడీఎస్ అసెంబ్లీ ఎన్నికలప్పుడు తిట్టింది తిట్టకుండా మోడీ తిట్టలేదా? అసెంబ్లీ ఎన్నికల తర్వాత జేడీఎస్ ఎన్డీఏలో చేరలేదా? అందువల్ల ప్రాంతీయ పార్టీల సభారీత్యా చూస్తే వారు బీజేపీ పట్ల నికరమైన వ్యతిరేకత ఎప్పుడూ వ్యక్తపరచరు. అందువల్ల ఇవాళ బీఆర్ఎస్ ఎన్ని చెప్పినా ఆ అనుమానం ఎప్పుడు ఉంటుంది కదా.
సార్, నిన్న కేసీఆర్ రియాక్షన్ వరకు కవిత అరెస్ట్ అయిన చాలా కాలం వరకు ఆయన స్పందించలేదు. నిన్న స్పందన కూడా ఆశించిన రీతిలో లేదు అనేటువంటిది చాలా, అంటే చాలా కాలంగా కేటీఆర్ స్పందించినంతగా కేసీఆర్ కవిత అరెస్టు పైన స్పందించలేదు అనేటువంటిది ఒక విమర్శ ఉంది సార్.
అంటే ఎవరు ఆశించారు, ఏం ఆశించారు? ప్రతి దానికి అసలు విమర్శ ఏముంది? ప్రతిదానికి అందరూ కేటీఆర్ స్పందిస్తే కేసీఆర్ స్పందించారు కాదా? కేటీఆర్ వేరు, కేసీఆర్ వేరా?
సార్
దానికి ఎక్కువ రాజకీయ ప్రాధాన్యత ఇవ్వడం ఇష్టం ఉండకపోవచ్చు. ఇక దాని ప్రాధాన్యత ఇచ్చిన కొద్దీ దాని మీద చర్చ పెరుగుతుంది. చర్చ పెరిగిన కొద్దీ బీఆర్ఎస్కి నష్టం. ఎందుకంటే నష్టాన్ని కోరుకుంటారు. కొన్ని సందర్భాల్లో వ్యూహాత్మకంగా కూడా కొన్ని విషయాలు మాట్లాడరు. ఇలా మాట్లాడడం వల్ల దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. ఇప్పుడు అలా అంటే మోడీ ప్రధాని మీద మాట్లాడతాడా? అన్నిటి మీద మాట్లాడదు మోడీ. మోడీ మణిపూర్ మీద నలభై రోజులు మాట్లాడలే. అట్లంటే మణిపూర్ లాంటి కీలకమైన సమస్య పైన మోడీ నలభై రోజులు మాట్లాడలే కదా.
అవును సార్.
అందువల్ల రాజకీయాల్లో అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి స్పందిస్తూ ఉంటారు కదా.